హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నాను అని అంటే, ఆంధ్రప్రదేశ్ పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి మెయిన్స్ ఎగ్జామ్లో సివిల్ కట్ ఆఫ్లు ప్రతి జిల్లాల వారీగా చెప్తున్నాము. అయితే ఈ వీడియోలో మేము చిత్తూరు జిల్లా గురించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చెప్పదలుచుకున్నామండి. అయితే ఈ చిత్తూరు జిల్లాకు సంబంధించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చెప్పబోయే ముందు కొన్ని స్టాటిస్టిక్స్ మేము ముందుస్తున్నాము. అది ఏంటి అంటే, ఇక్కడ టోటల్ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ ఎంతమంది ఉన్నారు అంటే ఐదు వేల రెండు వందల ముప్పై ఎనిమిది. అయితే ఇందులో ఈవెంట్స్కి అటెండ్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే మూడు వేల ఏడు వందల తొంభై తొమ్మిది మంది ఉన్నారు. అయితే ఇందులో ఎంతమంది మెయిన్స్కి క్వాలిఫై అయ్యారు అంటే కేవలం పదహారు వందల ఎనభై మూడు మంది మాత్రమే మెయిన్స్కి క్వాలిఫై అవ్వడం జరిగింది. అయితే అటెండెన్స్ పర్సంటేజ్ తీసుకుంటే డెబ్బై రెండు పాయింట్ ఐదు పర్సెంట్ అటెండ్ అయితే అందులో కేవలం నలభై నాలుగు శాతం మాత్రమే మెయిన్స్కి క్వాలిఫై అవ్వడం జరిగింది. అయితే ఈ క్వాలిఫై అయిన క్యాండిడేట్ ఎంతమంది అని అంటే పదహారు వందల ఎనభై మూడు అని చెప్పాను కదా. ఈ పదహారు వందల ఎనభై మూడులో ఎంతమంది మేల్ క్యాండిడేట్స్ ఉన్నారు, ఎంతమంది ఫీమేల్ క్యాండిడేట్స్ ఉన్నారు మనం గమనించినట్లయితే మేల్ క్యాండిడేట్స్ పదిహేను వందల రెండు మంది క్వాలిఫై అయ్యారు. Female candidates one eighty one members qualify అయ్యారు. అయితే ఇక్కడ మనం గమనించుకుంటే చిత్తూరు జిల్లాలో, చిత్తూరు జిల్లా ప్లస్ తిరుపతి ఇట్లా చూసుకుంటే చిత్తూరు జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయా అంటే జిల్లా వైజ్ చూసుకుంటేనేమో రెండు వందల నలభై పోస్టులు ఉన్నాయి. అందులో one sixty for male, eighty for female. అయితే హోమ్ గార్డ్స్ తీసేస్తే కనుక ఇక్కడ రెండు వందల నాలుగు పోస్టులు వస్తున్నాయి. అయితే one thirty six for male, sixty eight female ఉన్నారు. ఇవి కాకుండా తిరుపతి డిస్టిక్ కనుక తీసుకుంటే, తిరుపతి అర్బన్ అట్లా తీసుకుంటే అక్కడ నూట పది పోస్టులు ఉన్నాయి. డెబ్బై నాలుగు మేలు, ముప్పై ఆరు ఫీమేల్ ఉన్నారు. సో అక్కడ హోంగార్డులు ఇలా తీసేస్తే అరవై మూడు మేలు, ముప్పై ఒకటి ఫీమేల్ ఉన్నారు. అయితే ఈ చిత్తూరుకు సంబంధించి ఏ క్యాస్ట్కి ఎన్ని పోస్టులు ఉన్నాయని మనం గమనించుకుంటే మేల్ చూసుకుంటే ఫస్ట్ ఓపెన్లో అరవై నాలుగు ఉన్నాయి చిత్తూరు డిస్టిక్లో, ఈడబ్ల్యూఎస్ పదహారు ఉన్నాయి, బీసీఏ పదకొండు ఉన్నాయి, బీసీబీ పదహారు ఉన్నాయి, బీసీసీ రెండు ఉన్నాయి, బీసీడి పదకొండు ఉన్నాయి, బీసీఈ ఏడు ఉన్నాయి, ఎస్సీకి ఇరవై నాలుగు పోస్టులు ఉన్నాయి, ఎస్టీకి తొమ్మిది పోస్టులు ఉన్నాయి. అలాగే ఫీమేల్ తీసుకుంటే ఓపెన్లో ముప్పై రెండు పోస్టులు, ఈడబ్ల్యూఎస్ ఎనిమిది పోస్టులు, బీసీఏ ఆరు పోస్టులు, బీసీబీ ఎనిమిది, బీసీసీ జీరో, బీసీడి ఆరు, బీసీఈ మూడు, ఎస్సీ పన్నెండు, ఎస్టీ ఐదు. ఇవన్నీ ఫీమేల్కి. అలాగే తిరుపతి అర్బన్ తీసుకుంటే ఓపెన్లో ఇరవై తొమ్మిది, ఈడబ్ల్యూఎస్ ఏడు, బీసీఏ ఐదు, బీసీబీ ఎనిమిది, బీసీసీ ఒకటి, బీసీడి ఐదు, బీసీఈ మూడు, ఎస్టీ ఐదు, ఎస్సీ పదకొండు. అలాగే ఫీమేల్ కనుక మనం తీసుకుంటే ఓపెన్లో పదిహేను ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ మూడు ఉన్నాయి, బీసీఏ మూడు, బీసీబీ నాలుగు, బీసీసీ జీరో, బీసీడి మూడు, బీసీఈ ఒకటి, ఎస్సీ ఐదు, ఎస్టీ రెండు ఉన్నాయి. అయితే గతంలో ఈ ప్రీవియస్ కట్ ఆఫ్ కనుక మనం తీసుకుంటే, రెండు వేల పద్దెనిమిది కట్ ఆఫ్ కనుక మనం గమనించినట్లయితే, ఒకసారి గమనించండి. ఓసీకి చిత్తూరులో ఓపెన్లోనే one twenty, just one twenty, ఫీమేల్కి అయితే తొంభై ఏడే. అలాగే బీసీఏకి వన్ ఎయిటీన్ మార్క్స్, ఫీమేల్కి ninety six, B C B one thirteen marks, ఫీమేల్కి ninety five, BCC ఆ టైంలో లేరండి. బీసీడీకి one fifteen marks, female ninety five marks, బీసీఈకి one nought five marks, ఎస్సీకి one ten just, అలాగే ఫీమేల్కి నైంటీ వన్, ఎస్టీకి వన్ నాట్ ఫోర్, ఫీమేల్కి ఎయిటీ సెవెన్. సో ఈ కట్ ఆఫ్లు కనుక మనం గమనించినట్లయితే, బాగా క్షుణ్ణంగా గమనించినట్లయితే, మనం గతంలో చెప్పింది ఏంటంటే ఎక్- తక్కువ కట్ ఆఫ్ ఏ జిల్లాలో ఉంటుంది సార్ అని మనకు కామెంట్లో పెట్టినప్పుడు కడప డిస్ట్రిక్ట్ అని చెప్పామండి. కడపతో పాటుగా చిత్తూరు డిస్ట్రిక్ట్ లీస్ట్ కట్ ఆఫ్ ఉండబోతుంది. కడప కంటే కూడా లీస్ట్ కట్ ఆఫ్ చిత్తూరు డిస్ట్రిక్ట్లోనే ఉండబోతుంది. సో చిత్తూరు, తిరుపతి అర్బన్ రెండు కలిపి అంటే one two one or two marks మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చెప్తున్నామండి. ఓసీకి వన్ ట్వంటీ టూ మార్క్స్ వస్తాయి, O C one twenty two marks post safe zone అండి, కంపల్సరీ పోస్ట్ వచ్చినట్టే. ఫీమేల్కి నైంటీ ఫైవ్ మార్క్స్ ఓసీకి, male one twenty two, female ninety five. E W S one nought five నుంచి వన్ టెన్ మార్క్స్ సేఫ్, అలాగే ఫీమేల్కి eighty five marks. B C A one eighteen marks male, ninety marks female. B C B one sixteen, ఇంకా రెండు మార్కులు తక్కువ అండి, బీసీఏ కంటే రెండు మార్కులు తక్కువ, ఫీమేల్కి eighty eight. B C C just eighty five marks అని నైంటీ మార్క్స్ వచ్చినా కూడా జాబ్ వచ్చినట్లే అండి. B C D one eighteen marks for male, ఫీమేల్కి ninety marks. B C E one ten marks ఫీమేల్కి eighty five marks, S C one twelve marks, ఫీమేల్కి eighty five marks safe score, S T one nought six marks, ఫీమేల్కి eighty marks, ex service మ్యాన్కి just eighty five marks వస్తే చాలండి. సో ఇంతకంటే తక్కువ వచ్చినా కూడా కొన్ని కొన్ని ఇక్కడ డ్రాస్టిక్ చేంజెస్ ఉంటున్నాయి. సో ఆల్ యూట్యూబ్ ఛానల్స్ అన్నీ కూడా జస్ట్ ప్రిడిక్ట్ చేస్తున్నారు మాత్రమే, సర్వే ఆధారంగా లేదంటే వాళ్ళ పోల్ పెట్టి అట్లా చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఇంకా ఈ జిల్లాలో కట్ ఆఫ్ వేరియేషన్ ఉండే అవకాశం ఉంది. తర్వాత డిఫరెన్సెస్ కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంది, ముఖ్యంగా లేడీస్లో. ఎందుకు ఇలా చెప్తున్నాను అని అంటే, ఒక జిల్లాలో ఇప్పుడు ఎగ్జాంపుల్ ప్రకాశం జిల్లా తీసుకుంటే మేల్కి వన్ is to seventeen ఉన్నారు. వేరే చిత్తూరు జిల్లా తీసుకుంటే జస్ట్ వన్ is to సెవెనే ఉన్నారు. లేడీస్ తీసుకుంటే ఒక పోస్టుకి ఇద్దరే, వన్ is to two ఉన్నారు. సో ఈ నేపథ్యంలో కట్ ఆఫ్ డిఫరెన్సెస్ అనేవి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఎగ్జాంపుల్ ఈడబ్ల్యూఎస్ ఉంది, eighty marks seventy five marks వచ్చినా కూడా జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది. ఓసీ కూడా, అలాగే బీసీ ఎస్సీ కూడా ఎయిటీ మార్క్స్ వచ్చినా కూడా జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఒక పోస్ట్కి ఇద్దరే ఉన్నారు కాబట్టి ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు లేకపోతే ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అనేది తగ్గిపోతుంది. సో ఇదండి చిత్తూరు జిల్లాకు సంబంధించిన expected cut off. Thank you అండి, thank you very much.